కుంభరాశి వారికి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారి మీద ఈ స్త్రీ ఏంటంటే విపరీతమైనటువంటి పగతో రగిలిపోతూ ఉందన్నమాట. ఆ స్త్రీ ఎవరో ఈ కుంభరాశి వారు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఎందుకంటే ఆ స్త్రీ చాలా రకాలుగా మీ మీద చెడు ప్రయోగాలు చేయటం కావచ్చు, మీ యొక్క పతనాన్ని కోరుకోవటం కావచ్చు, తన లైఫ్ పోయినా పర్వాలా కానీ మీరు మాత్రం సంతోషంగా ఉండకూడదు అని చెప్పేసి ఆ స్త్రీ గట్టిగా నిర్ణయం అనేది తీసుకుంది. కాబట్టి ఆ స్త్రీ ఎవరో మీరు తెలుసుకొని వెంటనే ఇలా చేయకపోతే మాత్రం చాలా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. భవిష్యత్తు అనేది భయంకరంగా మారుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని మీరు వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఇంకొంతమంది కుంభరాశి మిత్రులకు చేరటం కోసం. మనం ఏంటంటే ఎంతసేపటికి సంపాదన లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని చెప్పేసి ఈ గోళల్లో తిరుగుతూ ఉంటాము. కానీ మనం తెలిసి తెలియని వయసుల్లో చేసినటువంటి పొరపాట్లు ఏవైతే ఉంటాయో అవేంటంటే మన జీవితాల మీద గట్టి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాగా మీకు కూడా జరిగింది. కాబట్టి మీరు అసలు ఎవరు, ఏం చెయ్యాలి, అసలు ఆ స్త్రీ ఎవరు, ఇదంతా కూడా పూర్తిగా చూడండి. దానికి ముందు ఒక్కసారి ఇది వినండి.
మనం ఒక్కొక్కసారి కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటాము. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు తీసుకోవాలనుకోవటము, లేదా భార్యాభర్తల మధ్య ఎవరన్నా థర్డ్ పర్సన్ రావటము, ప్రేమించిన వాళ్ళు పట్టించుకోకపోవటం కావచ్చు, నమ్మించి మోసం చేయటం కావచ్చు, వేరే వాళ్ళని ఇష్టపడటం కావచ్చు. అలాగే శత్రుపీడ, నరఘోష, నాగదోషము, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం, గురూజీ శివరామరాజు గారు. గురువు గారి phone number nine one two one double two six nine two zero. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. కాబట్టి ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. నమ్మకంతో ఒకసారి గురువుగారికి కాల్ చేసి మీ యొక్క సమస్య నుంచి బయటపడగలరు.
కుంభరాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో పదకొండవ రాశి. వీరి రాశికి అధిపతి శని భగవానుడు. ఈ కుంభరాశి వారిని మనం చూసుకున్నట్లయితే వీళ్ళు చాలా చాలా తెలివైనటువంటి వారు. అలాగే జాతక పరంగా కూడా చాలా అదృష్టవంతులు. చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాల కష్టాలను దాటుకొని, ఎంతమందో మనుషులను దాటుకొని ఇవాళ రోజున వీళ్ళు అట్లా ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఇవాళ ఎలా ఉంటారు అంటే వీళ్ళు చూడటానికి చాలా సైలెంట్గా, చాలా కామ్గా ఉంటారు. వీళ్ళని చూస్తే అసలు వీళ్ళకి ఆలోచనే లేనట్లుగా, అసలు దేని గురించి భయం అనేదే లేనట్లుగా పైకి ఏంటంటే అట్లా కనిపిస్తూ ఉంటారు. కానీ లోతు ఆలోచన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా సరే చూడండి, గబగబా అరిచే వాళ్ళు వాళ్ళు ఏం చేయలేరు. అంటే మాటల వరకే ఆ యొక్క ఇదనేది ఉంటదన్నమాట. అరిచే కుక్క కరవదంటారు చూడండి, అట్లాగా. కానీ సైలెంట్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు జీవితంలో సాధించలేనివి ఏదైతే ఉంటాయో అలాంటివి కూడా చాలా తేలికగా సాధించి చూపిస్తూ ఉంటారు. అలాగే వీరు కూడా జీవితంలో చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. అలాగే వీరు చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారు. కష్ట సుఖాల్లో చాలా బ్యాలెన్స్గా ఉండేటటువంటి వ్యక్తులు. అంటే కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవటము ఇలాంటివి సహజంగా జరుగుతూ ఉంటాయి. కానీ కాకపోతే జనం అనుకున్నంత భయంకరమైనటువంటి అంటే అలా అంత ఆలోచనతో అంత భయపడటం ఇలాంటివి ఏమీ అంతగా వీరు చేయరు. కాకపోతే ఆలోచన అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓవర్ థింకింగ్ వల్ల వీళ్ళకేంటంటే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే వీరు చూడటానికి కూడా చాలా అందమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చాలా చక్కగా ఉంటారు. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కగా ఉంటారు. పురుషులు కూడా వీరేంటంటే లైఫ్ మీద ఒక మంచి ఫోకస్ అనేది ఉండి, అంటే బాగా సంపాదించుకోవాలి, బాగా మేము జీవితంలో ఎదగాలి, ఆరోగ్యం కూడా బాగుండాలి, అంటే సంపాదన ఒక్కటే ముఖ్యమని చెప్పి జనం అనుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళ యొక్క హెల్త్ మీద కూడా వీళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మంచిగా ఎక్సర్సైజు చేసుకోవటము, జిమ్కి వెళ్తాము, మంచిగా ఒక మంచి బాడీ షేప్ను కలిగి ఉండటము, మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవటము, సమయానికి తింటము, సమయానికి నిద్రపోవటం, ఎన్ని పనులు ఉన్నా సరే సమయానికి తిండి, సమయానికి నిద్ర. వీరికి ఏంటంటే హెల్త్ మీద ఒక ఫోకస్ అనేది వచ్చింది అనమాట. గతంలో పెద్దగా హెల్త్ గురించి పట్టించుకునే వాళ్ళు కాదు, కానీ ఇప్పుడు కొంచెం హెల్త్ మీద ఫోకస్ అనేది వస్తుంది. కాబట్టి వీళ్ళు చాలా చక్కగా ఉంటారు. స్త్రీలు కావచ్చు, పురుషులు కూడా చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. మరి అలా ఉన్నప్పుడు కొంతమంది స్త్రీలు, వాళ్ళల్లో ముఖ్యంగా ఒక స్త్రీ ఏంటంటే వీరిని చాలా ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడటం అనేది జరిగింది. అలా జరిగినప్పుడు అంటే వీళ్ళకేంటంటే అవన్నీ కూడా తెలియదు. వీళ్ళేంటంటే వీళ్ళ లైఫ్ వీళ్ళకి ఇలా ఎక్కువగా ఎక్కువ శాతం ఎలా ఉంటుంది. అలాగే వీళ్ళకి పెళ్ళిళ్ళు కూడా జరిగిపోయి ఉంటాయి. కొంచెం చిన్న వయసులోనే పెళ్ళి కూడా జరిగిపోతుంది. కాబట్టి వీళ్ళేంటంటే ఇక కుటుంబం మీద బాధ్యతల్లో ఆ గోళలో పడిపోతారనమాట. కానీ వీరు మనుషులు చక్కగా ఉండేసరికి ఏంటంటే ఆ స్త్రీ వీళ్ళ మీద ఇష్టాన్ని పెంచుకుంటూ ఉంటుందన్నమాట. కొంతమంది ఏంటంటే కళ్ళతో చూసిన దాన్ని బాగుందిలే అని చెప్పేసేసి వదిలేస్తారు, ఇక పట్టించుకోరు, వాళ్ళ గురించి ఆలోచించరు. కానీ కొంతమంది ఏంటంటే ఆ బాగున్నది ఎలాగైనా నాకు సొంతం కావాలి అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే బాగా డీప్గా వెళ్ళిపోతూ ఉంటారనమాట. కాబట్టి అలాగా ఈ స్త్రీ కూడా, ఎందుకంటే మరి వీళ్ళది ఆకర్షించే రూపము, మంచి తెలివితేటలు, మంచి టాలెంటు, మంచి హై హైటు, మంచి వెయిటు, మంచి పర్సనాలిటీ మగవాళ్ళది వచ్చేటప్పటికి అలా చూడటానికి బాగుంటారనమాట. అలా బాగుండేసరికి ఆ స్త్రీ ఏంటంటే పది మంది చూసినప్పుడు పది మందిలో ఒకళ్ళైనా కావాలి అని చెప్పి గట్టిగా బాగా నచ్చిన నచ్చినటువంటి ఆ స్త్రీ అనమాట. అలా ఆ స్త్రీ ఏంటంటే వాళ్ళతో పరిచయం పెంచుకోవటము, మాట్లాడుకోవటం, అంటే ఎట్లాగైనా వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో ఎలాగైనా సరే వాళ్ళ వాళ్ళ లైఫ్లో నేను కూడా ఉండాలి, లేకపోతే నా లైఫ్లో వాళ్ళు కూడా ఉండాలి, ఇలాంటి వాళ్ళతో మాట్లాడకపోతే నా లైఫే వేస్ట్ అయిపోయిద్దేమో అన్నట్లుగా అంతగా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అలాగ ఇష్టపడి ఆ స్త్రీ ఏంటంటే ఎలాగోలా ప్రయత్నాలు చేసేసి వాళ్ళతో మాట్లాడటం అనేది జరిగిద్ది.
ఇదంతా కూడా వీళ్ళకి తెలియదు. ఆ స్త్రీ ఎందుకు మాట్లాడుతుందో కూడా వీళ్ళకి తెలియదు అనమాట. ఇక తర్వాత మాట్లాడగా మాట్లాడగా చివరికి తన మనసులో ఉన్నటువంటి ఆ యొక్క విషయాన్ని వాళ్ళకి చెప్పటము, ఇక వాళ్ళు కూడా వాళ్ళు మరి ఏ ఉద్దేశంతో సరే అంటారో తెలియదు కానీ వాళ్ళు కూడా సరే అనటం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక వాళ్ళు సరే అనేసరికి మరి అంటే ఎంతగానో ఇష్టపడినటువంటి స్త్రీ కదా, చాలా సంతోషం. ఇక ఆ సంతోషానికి అవధులనేవి లేవు. ఈ ప్రపంచాన్నే సాధించినంత సంతోషం అనమాట. మనకు డబ్బున్నా లేకపోయినా మనకు నచ్చిన వాళ్ళు, మనకి ఇష్టమైన వాళ్ళు మన లైఫ్లో ఉంటే మనకు చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. అలాంటి సంతోషాన్ని అక్కడ ఆ స్త్రీ అనుభవిస్తూ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే నార్మల్గా ఉంటారు, మనసుకు తీసుకోరు. వీళ్ళకి ఏంటంటే ఆల్రెడీ ఒక లైఫ్ ఉంది కాబట్టి మనసుకు తీసుకోరు, అలా ఉండటమే కరెక్టు. కానీ వీళ్ళు కూడా ఓకే అంటమే ఇక్కడ వీళ్ళు చేసినటువంటి పెద్ద పొరపాటు అనమాట. మనసుకు తీసుకోవాలా, మీకంటూ ఒక లైఫ్ ఉంది, మీకంటూ ఒక ఫ్యామిలీ ఉన్నప్పుడు తెలుసో తెలియకో ఆ స్త్రీ మీరంటే ఇష్టము అని చెప్పినప్పుడు మీరు ఓకే అంటము అక్కడ మీరు చేసినటువంటి పొరపాటే కదా. ఎందుకంటే అలా చేయటం వల్ల ఏంటంటే అసలు మీకు వివాహం అయిందో లేదో ఇవన్నీ కూడా తనకు తెలియదు. తనకు తెలియకుండా ఇష్టపడి అంటే మీరే లోకంగా తను బ్రతుకుతూ ఉంటుంది. తనకు రోజు రోజుకి ఆశలు కోరికలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువైపోతూ ఉంటాయి అన్నమాట. కానీ మీరు చెప్పకపోవటం అక్కడ మీరు చేసిన పొరపాటు. అలాగా ఆ స్త్రీ ఏంటంటే ఇక చాలా వరకు కూడా ఇష్టాన్ని పెంచుకొని హద్దులన్నీ కూడా దాటుకొని మీకోసం ఏది చేయటానికైనా సిద్ధంగా ఉండే అంతగా తను మారిపోతుంది. అలా ఏంటంటే కొన్ని రోజులు, కొన్ని వారాలు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు కూడా గడిచిపోతూ ఉంటాయి. అలాగా ఇక ఇష్టాన్ని అభిమాన్ని పెంచుకోవటం, మాట్లాడుకోవటము, ఒకరి యొక్క బాధలు ఒకరు చెప్పుకోవటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ సడన్గా ఒకరోజు మీరు వచ్చేటప్పటికంటే ఈ రాశిలో ఉన్నటువంటి పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏంటంటే మీ మీరంటే మాకు ఇష్టం లేదు, మా లైఫ్ మాకుంది, మాకు ఆల్రెడీ ఇంకో లైఫ్ ఉంది, మాకు నచ్చిన వాళ్ళు మా లైఫ్లో ఉన్నారు, కానీ మీరంటే మాత్రం మాకు ఎటువంటి ఇష్టము లేదు, నేను పట్టి పట్టనట్లుగా ఉంటుంది. అందుకే అంటే నేను అంటే వాళ్ళు అందులో ఆ రాశిలో ఉన్నటువంటి పురుషులు ఏంటంటే ఎక్కువ శాతం పట్టి పట్టనట్లుగా ఉంటారు. పట్టి పట్టనట్లుగా ఉండటం అది మ్యాటర్ కాదు. అసలు మీరు ముందే ఇష్టమని చెప్పకుండా ఉంటే అసలు తను ఆ స్త్రీ అట్నుంచి అటే వెళ్ళిపోయేది. కానీ మీరు అక్కడ ఆశ చూపించారు. ఆశ చూపించడం వల్ల తను ఇంకా ఇష్టాన్ని పెంచుకుంది. అక్కడ ఆ స్త్రీ పొరపాటు అనేది కూడా ఎక్కువగా లేదు. కాబట్టి తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత మీరు మాకొద్దు, మా లైఫ్లో మాకొద్దు, మా మాకు కావాల్సిన వాళ్ళు మాకున్నారు, మా జీవితాలు మాకున్నాయి, మీరు మాకు ఎలాంటి అవసరం అనేది కూడా లేదు అని చెప్పేసి నిదానంగా ఆ ఒకసారి అరసారి కూడా తనతో మాట్లాడటము, ఫోన్ నెంబర్స్ బ్లాక్లో పెట్టేసేసేయటము, ఏ రకంగా కూడా తనకు కాంటాక్ట్ అవ్వకుండా ఉండటము, ఎప్పుడన్నా హాయ్ అని మెసేజ్లు పెడితే రిప్లై ఇచ్చేవాళ్ళు అది కూడా తీసేసుకోవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉండేసరికి ఆ స్త్రీ ఏంటంటే ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది అనమాట. అంటే ఇక అది కూడా ఆ మాట కూడా చాలా లేటుగా చెప్తూ ఉంటారనమాట వీళ్ళు. తనేంటంటే అసలు ఎందుకు మాట్లాడతలేదు ఏంటి అనేది కూడా అర్థం కాదు. ఇవి చాలామంది జీవితాల్లో జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఇక్కడ క్లియర్గా చెప్పటం అనేది జరుగుతుంది. ఎందుకు మాట్లాడుతున్నారో కూడా కొంతమంది చెప్పకుండా సైడ్ అయిపోతూ ఉంటారు. అంటే వీళ్ళు ఎందుకు మాట్లాడతలేదా అని యువతలో జుట్టు పీక్కోవాలి. అది కొంతమంది ఆడవాళ్ళల్లో ఉంటారు, కొంతమంది మగవాళ్ళల్లో కూడా ఉంటూ ఉంటారనమాట. అలాగ తను ఓవర్గా ఆలోచించి తను ఏడవటము, తను డిప్రెషన్లోకి వెళ్ళటం, తన యొక్క పనులు కూడా మానుకోవటము, ఇలాంటివన్నీ కూడా చేసి ఇక చివరికి ఎలాగోలా ఎలాగోలా వా ఫ్రెండుల ద్వారాగా వాళ్ళ ద్వారాగా వీళ్ళ ద్వారాగా అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి అడిగితే మాకు అవసరం లేదు అని చెప్పేసి ఒక క్లియర్ అయినటువంటి సమాధానం కొన్ని నెలల తర్వాత వాళ్ళ దగ్గర నుంచి వచ్చిందనమాట. అలా చేసినప్పుడు ఇక ఆ స్త్రీ గుండె ఏంటంటే పగిలిపోయింది. అంటే ఎక్కడో ఒక చిన్న ఆశ, ఏమోలే మాట్లాడతారేమోలే, గతంలో ఇష్టమని చెప్పున్నారు కదా అని చెప్పేసి ఎక్కడో ఒక చిన్న ఆశ, అది కూడా ఇప్పుడు పోయిద్ది అనమాట. ఇక ఎంత చేసినా కూడా, ఎంత బతిలాడినా, అంటే తను చేసిన మిస్టేక్ ఏంటి అని కూడా ఎంత అడిగినా కూడా మాకు వద్దు, మాకు అవసరం లేదు, చేస్తే మాత్రం బాగోదు అని చెప్పేసి ఇలా స్త్రీని చాలా అవమానంగా మాట్లాడటము, ఆ స్త్రీని చాలా రకాలుగా మానసికంగా బాధ పెట్టటము, ఇలాంటివి మీలో కొంతమంది చేసున్నారండి. అదే ఇవాళ రోజున మీకే అంటే ఆ స్త్రీ ఏంటంటే ఆ సమయంలో చాలా ఏడ్చింది. అది ఏడ్చి తను ఏడ్చిన విషయం కూడా మీకు తెలుసు. తెలిసినా కూడా అది మీకు అవసరంలా, ఎందుకంటే అవసరం లేదనుకున్న మనుషులు ఉన్నా పోయినా అవసరం లేదు, వాళ్ళ గురించి ఆలోచించరు. అలా ఆ స్త్రీ ఏడ్చినా కూడా మీరు పట్టించుకోలేదు, మీ పనుల్లో మీరు ఉంటున్నారు. కానీ తను ఎంత వీక్ అయిపోయి తను మానసికంగా శారీరకంగా ఎంత దెబ్బతిని ఆ స్త్రీ ఏంటంటే చివరికి వాళ్ళ రోజున కలలో కూడా మీరు వస్తే భయపడే అంతగా మారిపోయిందనమాట. అంటే మీ మీద ఒక రకమైన అసహ్యం, ద్వేషం, అసలు ఎందుకు చెప్పాలి ఇష్టమని, అసలు ఫస్ట్లోనే చెప్పొచ్చుగా లేదని, ఇక్కడ దాకా మేము రాకుండా ఉంటాం కదా అనేటటువంటి ఒక ఆలోచన తనని ఇది చేస్తూ ఉంటుందన్నమాట. అట్లా చాలా రకాలుగా కూడా తనేంటంటే ఇక అతిగా ఆలోచించుకోవటం, ఇవాళ రోజున అది కాస్త తను దెబ్బతిన్న తర్వాత మీ మీద ద్వేషంగా మారింది. అది అది ద్వేషంగా మారి ఎలాగైనా సరే నేను బాధపడినట్లుగా తను కూడా బాధపడాలి అని చెప్పేసి ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఆ స్త్రీ ఏంటంటే కొన్ని రకాల ప్రయత్నాలు అనేవి చేస్తుంది. అక్కడ మీది కూడా పొరపాటు అనేది ఉందిగా. ఇప్పుడు ఫస్ట్లోనే నో అంటే తను అక్కడ దాకా వచ్చేదో రాదో తర్వాత విషయం, వస్తే అది తన తప్పు అయ్యేది. కానీ అవకాశం మీరు ఇచ్చారు కదా, ఇచ్చినప్పుడు అది మీ తప్పు కూడా అందులో కొంత అనేది ఉంది కాబట్టి అలాగా అంటే అది మీరు సరి చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది మీలో ఉందన్నమాట. ఆ స్త్రీకి వివాహం కాని స్త్రీ కావచ్చు, ఇట్లా ఎవరన్నా కావచ్చండి. అలాగా ఆ స్త్రీ మీద మనసు మీద ఏంటంటే బలమైనటువంటి దెబ్బ అనేది తగిలిందనమాట. కాబట్టి ఆ స్త్రీ ఏంటంటే ఇవాళ రోజున ఈ విషయం గుర్తొచ్చినప్పుడల్లా కంటికి కడివెడు ఏడ్చుకుంటా, అంటే ఆ కన్నీళ్ళు అనేవి ఆడదాని కన్నీళ్ళు చాలా బలమైనవి. అవి మనల్ని ఎక్కడ ఉన్నా కూడా సంతోషంగా ఉండకుండా చేస్తూ ఉంటాయి. అసలు మరి వాళ్ళ ఆ విషయం వాళ్ళకు తెలుసో లేదో కానీ, అంటే మీ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకు తెలుసో లేదో కానీ, మీకు మీరు మాత్రం తను తనతో ఒక్కసారైనా సరే సారీ అనేటటువంటి ఒక మాట అనేది మీరు చెప్పటమో, లేకపోతే ఏదో మాదో మాది కూడా తెలుసో తెలియక పొరపాటు ఉందని చెప్పేసి తనతో ఒకసారి మాట్లాడే ప్రయత్నము చేసి తనని కాస్తన్నా శాంతించేటట్లుగా చేయండి. ఎందుకంటే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి, ఒక్క చేతితో ఎప్పుడూ కూడా కాదు. మీరు తను మీరు అవకాశం ఇవ్వటాన తను మీ జీవితంలోకి రాగలిగింది. కాబట్టి మీరేంటంటే ఇక ఉన్నా పోయినా మాకు అవసరం లేని వాళ్ళు ఏంటంటే మగాళ్ళు చాలా గట్టిగా ఉంటారనమాట. ఆడవాళ్ళన్నా ఒకసారి కాదు ఒకసారన్నా జారిపోతారు, కానీ మగవాళ్ళు వద్దనుకుంటే చాలా కఠినంగా ఉంటారు. అలా ఆ ఆడ మనిషిని చాలా రకాల మాటలతో కూడా ఇది చేస్తూ ఉంటారనమాట. నిజానికి ఆ స్త్రీ వచ్చేటప్పటికి చాలా చాలా మంచిది. కాబట్టి తన యొక్క కన్నీరు అనేవి మీ జీవితానికి అంత మంచిది కాదు. మీరేంటంటే తనకు ఒక్కసారైనా సారీ చెప్పే ప్రయత్నం అనేది చెయ్యండి. తనతో ఫోన్లోనైనా మాట్లాడండి. మీకు కలవటం ఇష్టం లేదు, కలవద్దు, కనీసం ఫోన్లోనైనా మాట్లాడి ఏదో తెలుసో తెలియకు పొరపాటుగా మాట్లాడాము అని చెప్పేస్తే కొంచెమన్నా తన మనసు అనేది ఆ శాంతించే అవకాశము, తనకు ఆ గుండె కోత ఏదైతే ఉంటుందో అది తగ్గే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఇలా చేయండి. లేకపోతే మాత్రం మీకు ఈ మధ్య చాలా వరకు నెగిటివ్ ఎక్కువగా రావటానికి కారణం ఇదే. మీరు ఎంత చేస్తున్నా మాకు కలిసి రావటం లేదు, మాకు బాగోట్లేదు, ఏదో ఏదో జరుగుతుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. తను ప్రత్యేకంగా ఏమి చెడు ప్రయోగాలు చేయాల్సిన పని లేదు. తన యొక్క కన్నీళ్ళు ఉంటాయి చూసారా, అవే మీకు ఇబ్బందిగా మారే అవకాశం అనేది ఉంది. మిమ్మల్ని కష్టాలకు కష్టాల్లోకి నెట్టే అవకాశం అనేది ఉంటుంది. మీరు కూడా సంతోషంగా లేకుండా ఉండటానికి ఆ స్త్రీ యొక్క కన్నీళ్లు కారణం అవుతాయి. కాబట్టి తనకు ఒక్కసారి సారీ అని చెప్పండి, తనతో ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం అనేది చేసేసి ఇక వదిలేసేసేయండి. అలా చేయటం వల్ల మీకు కొంతైనా ఆ యొక్క శాపం అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలా చేయండి. లేకపోతే మాత్రం ఏంటా సమస్యలకు కారణమని మీరు ఎంత ఆలోచించుకున్నా కూడా మీకు ఉపయోగం లేదు లేదు. ఎందుకంటే మీకు లేదు, ఆ స్త్రీ మీద ఎలాంటి ఆలోచన మీకు లేదు, మీరు తీసేసుకున్నారు. ఎందుకు ఓకే అంట అన్నారో తెలియదు, ఎందుకు నో అన్నారో తెలియదు. అంటే టైం పాస్ అనమాట. కొంతమంది, అందరి గురించి మనం ఇక్కడ చెప్పట్లేదండి, కొంతమంది ఉంటారు అలాగా, అలాంటి వాళ్ళ కోసం చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటివన్నీ కూడా పూర్తిగా తీసేసుకోవటానికి తనతో ఒక్కసారి మాట్లాడి ఫోన్లోనైనా క్షమాపణ చెప్పే ప్రయత్నం అనేది చేయండి. అప్పుడు మాత్రమే ఆ స్త్రీ యొక్క కన్నీరు అనేవి మీ దగ్గరకు రాకుండా ఉండటానికి, మీరు మంచిగా ఎదగటానికి బాగా ఉపయోగపడతాయి. తెలిసి తెలియని చేసే చిన్న చిన్న పొరపాట్లే మనకేంటంటే మన జీవితంలో నరకం అనుభవించేటట్లుగా చేస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అసలు ఆ స్త్రీ ఎవరు అనేది. ఆ స్త్రీ వచ్చేటప్పటికి పూర్తిగా బయట స్త్రీ కాబట్టి ఇలా చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మరికొంతమందికి చేరేలా చేయండి. ఎందుకు అంటే ఇందులో చాలా విలువైన సమాచారం అనేది ఉంది. ఎవరైనా మనిషే, ఎవరిదైనా బాధే. అలాంటి పొరపాట్లు అనేవి చేయకుండా ఉండటం కోసము, టైంపాస్గా వాడుకోకుండా ఉండటం కోసము మీరిచ్చే లైక్ ఇంకొంతమందికి ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులు ఎవరైనా ఉంటే షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ని క్లిక్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.